పక్కింటి తోటకూర దొంగతనం చేసుకొచ్చిన రోజే ఇంట్లో వాళ్ళు వారిస్తే రేపు వీళ్ళే పెద్ద దొంగలు కాకుండా ఉంటారు. చెట్లకు కాసిన కాయలు మొత్తం తెంపుకెళ్ళారు వీళ్ళు. ఇంట్లో వాళ్ళు నేర్పుకోవాలి పిల్లలకి, ఇలాంటి పనులు చేయకూడదు అని. బయట ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందా అంటారు. ఇంటికి తెచ్చినప్పుడు ఎక్కడివి ఏంటి అని ఆరా తీసి పిల్లలకి నేర్పుకోవాలి. పక్కింటి తోటకూర దొంగతనం చేసుకొచ్చిన రోజే ఇంట్లో వారిస్తే ఇలాంటి దొంగలు తయారవకుండా ఉంటారు. మొక్కై వంగనిది మానై వంగుతుందా అంటారు. ఇప్పుడు చేసిన దొంగతనం రేపు అదే కంటిన్యూగా ఉండకూడదు అంటే పిల్లలకి ఇంట్లో పెద్దవాళ్ళు నేర్పుకోవాలి. ఏది తప్పు ఏది రైటో పిల్లలకి చిన్నప్పుడే చెప్పకపోతే ఇలాగే రేపు వీళ్ళే పెద్ద దొంగలు అవుతారు. చెట్లకున్న కాయలు మొత్తం తెంపుకెళ్ళారు వీళ్ళ నలుగురు.